హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పని మీకు చూపిస్తాను. ఈరోజు ఉల్లినారు నాటడానికి చిన్న చిన్న బొడ్లుగా తయారు చేస్తాము. ముందుగా ఇలాగ గొట్లు ఎత్తుకుంటామన్నమాట. అలాగే రెండు పక్కల కూడా మట్టి ఎలా ఎత్తుకోవాలి. ఇప్పుడు ఇది చిన్న గొట్టు అయిందనమాట. ఇప్పుడు నీరు రానికి పిల్లబట్టి కూడా తీయాలి. ఈ విధంగా ఎత్తుకున్నాం అన్నమాట. ఇప్పుడు బట్టి గీస్తున్నాం అన్నమాట. ఇప్పుడు నీరు బట్టి అయిందనమాట అది. అదేవిధంగా ఎంతవరకు తయారు చేయాలనుకుంటే ఆ విధంగా మనం నీరు బట్టి తయారు చేసుకోవాలి. ఆ పక్కన మా అమ్మ పని చేస్తుందన్నమాట. ఈ విధంగా తయారు చేసుకుంటాము. ఇప్పుడు మధ్య మధ్యన చిన్న చిన్న గొట్లు వస్తాయి అన్నమాట. అవి చిన్న చిన్న బొడ్లుగా తయారు చేయాలి. అది చిన్న గొట్లు అన్నమాట. అవి ఈ విధంగా చేసుకోవాలి.
ఈ విధంగా ఎత్తుకున్న తర్వాత ఇది ఇప్పుడు మొత్తం చిన్న చిన్న బొడ్లుగా తయారైందనమాట. చూస్తుంటారు కదా, ఇవి చిన్న చిన్న బొడ్లు తయారయ్యేవి అనమాట. ఇప్పుడు ఆ బొడ్డును తవ్వు మెత్తగా తవ్వుకోవాలి. తవ్విన తర్వాత మెత్తగా తవ్వుకున్న తర్వాత అవి చదును చేసి ఒక ఒక్క విధంగా అన్నీ చదును చేసుకోవాలి. తవ్వడం పూర్తయిందనమాట. ఈ విధంగా అన్ని రకాల బొడ్లు కూడా తవ్వుకోవాలి. తవ్విన తర్వాత ఈ రకంగా చదును అవుతుంది అన్నమాట. ఆ చదును అయింది. ఇప్పుడు నీరు పెడుతున్నాము. చూడండి, ఆ బొడ్లు కూడా చదును చేసామన్నమాట. ఇప్పుడు నీరు పెడుతున్నాము. నీరు పెట్టిన తర్వాత ఉల్లినారు తీసాము. తీసిన తర్వాత ఇప్పుడు ఊడిపోతుంది అనమాట. ఈ రకంగా నాటుకోవాలి. నాటిన తర్వాత పూర్తి అయిపోయింది నాటడము. ఈ విధంగా ఉంటుంది అన్నమాట రోజువారీ మా పని. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.